ఇంకో రెండు రాళ్ళు పెట్టు, ఇంకో రెండు రాళ్ళు పెట్టు. ఆ పక్క తిరుగు నువ్వు, ఆ పక్క నుంచి చెయ్యి, ఈ పక్క ముడ్డు చూపిస్తా, బ్యాగ్ చూపిస్తావు. అసలు పత్తి ఆ బండి కూడా ఇరిగిపోయింది కదా, అది రోడ్లో బండి ఇరిగిపోయింది పాపం. ఆ? సరే, ఇంకో రెండు రాళ్ళు పెట్టు, ఇంకో రెండు రాళ్ళు పెట్టు. ఆ పక్క తిరుగు నువ్వు, ఆ పక్క నుంచి చెయ్యి, ఈ పక్క ముడ్డు చూపిస్తా, బ్యాగ్ చూపిస్తావు. అసలు పత్తి ఆ బండి కూడా ఇరిగిపోయింది కదా, అది రోడ్లో బండి ఇరిగిపోయింది పాపం. ఆ? సరే, ఇంకో రెండు రాళ్ళు పెట్టు, ఇంకో రెండు రాళ్ళు పెట్టు. ఆ పక్క తిరుగు నువ్వు, ఆ పక్క నుంచి చెయ్యి, ఈ పక్క ముడ్డు చూపిస్తా, బ్యాగ్ చూపిస్తావు. అసలు పత్తి ఆ బండి కూడా ఇరిగిపోయింది కదా, అది రోడ్లో బండి ఇరిగిపోయింది పాపం. ఆ? సరే, ఇంకో రెండు రాళ్ళు పెట్టు, ఇంకో రెండు రాళ్ళు పెట్టు. ఆ పక్క తిరుగు నువ్వు, ఆ పక్క నుంచి చెయ్యి, ఈ పక్క ముడ్డు చూపిస్తా.